హలో ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. వెల్కమ్ బ్యాక్ టు my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మన ఛానల్లోకి వచ్చి వీడియోస్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనేటువంటి బెల్ బటన్ టచ్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అందరికన్నా ముందు మీ ఫోన్స్కి అయితే వస్తాయన్నమాట. సో ఇంక ఈరోజు వీడియో ఏంటంటే, ఏం తింటే ఒక అబ్బాయి పురుషాంగం అనేది లావుగా అవుతుంది, పెద్దదవుతుంది, అలాగే గట్టిగా అవుతుంది, అలాగే ఎక్కువసేపు స్ట్రైట్గా ఉంటుంది, కిందకి పడిపోకుండా అంటే కిందకి వాలిపోకుండా ఉంటుంది అనే దాని గురించి ఈరోజు వీడియోలో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు కనుక నాతో మాట్లాడాలనుకుంటే call me for app download చేసుకొని అందులో నా ID raji1113@cm4 అనమాట. సో మీరు ఐడి కాల్ చేసి నాతో మాట్లాడచ్చు. ఇంకా డౌట్స్ ఏదైనా ఉంటే నేను క్లారిఫై అయితే ఇస్తానమాట. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఒక అబ్బాయికి పురుషాంగం అనేది గట్టిగా ఉండాలి, లావు అవ్వాలి, సో స్ట్రైట్గా ఉండాలి అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. అబ్బాయి ఏ విధంగా అయితే నాకు గట్టిగా ఉండాలి, ఎక్కువసేపు చేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడో, సేమ్ అదే విధంగా అమ్మాయి కూడా అనుకుంటూ ఉంటుంది. తన హస్బెండ్ కావచ్చు, తన లవర్ కావచ్చు, లేదా సో తనకు రిలేషన్లో ఉన్న ఇంకొక వ్యక్తి అయినా సరే ఎక్కువసేపు చేయాలి, ఎక్కువ సాటిస్ఫాక్షన్ చేయాలి అనే ఆలోచనలో ఉంటుంది. అబ్బాయి కొద్ది ఒక 1 మినిట్లో లేదా 2 మినిట్స్లో స్పెమ్ లీక్ అయిపోవచ్చు. బట్ అమ్మాయికి 3 to 4 minutes వరకు శృంగారం చేస్తేనే స్పెమ్ అనేది రిలీజ్ అవుతుంది. అంతవరకు శృంగారం చేయాలి అంటే మీకు పురుషాంగం స్ట్రైట్గా, గట్టిగా, ఎక్కువసేపు స్పెమ్ రాకుండా ఉండాలి. అలా రాకుండా ఉండాలి అంటే న్యాచురల్గా దొరికేటువంటి ఫుడ్సే తినాలి. ఇది కాకపోతే కొన్ని రకాల ట్యాబ్లెట్స్ అలాంటివి ఉంటాయి. కానీ ట్యాబ్లెట్స్ అనేవి ఎవరు పడితే వాళ్ళు వాడకూడదు. ఓన్లీ డాక్టర్ని సలహా తీసుకొని, సో వాళ్ళ బాడీకి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఏదైనా ఉన్నాయో టోటల్ బాడీ చెకప్ చేసుకొని ఆ తర్వాత మాత్రమే ట్యాబ్లెట్స్ కానీ ఏదో ఒకటి యూజ్ చేయాలి. ఏదే మెడికల్ షాప్స్లో దొరికే ప్రతి ఒక్క ట్యాబ్లెట్ అంటే తీసుకొని వెళ్ళి ఇంటర్ కోర్స్లో ఉండాలని మాత్రం ట్రై చేయకండి. ఎందుకంటే దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది, చాలా హెల్త్ ఇష్యూస్ అయితే వస్తాయన్నమాట. అలా కాకుండా న్యాచురల్గా మీకు రావాలి, పురుషాంగం బాగా గట్టిపడాలి అంటే మన ఇంట్లో ఉన్న వాటితోనే గట్టిపడుతూ ఉంటుంది. అదేంటంటే లవంగం. సో లవంగం అనేది మీకు హార్మోనల్ ఇంబ్యాలెన్స్ కావచ్చు, అంటే అబ్బాయిలో కూడా హార్మోన్స్ అన్నీ కరెక్ట్గా ఉంటేనే పురుషాంగం అనేది బాగా లావు అవుతుంది, ఎక్కువసేపు చేయగలుగుతారు. కాబట్టి మీరు లవంగాన్ని లోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉండండి. సో ఒక అది కొద్ది తర్వాత బాగా మ్యాష్ అయిపోతుంది, దాన్ని మింగేయండి. ఒక 3 to 4 days చేయండి. ఆటోమేటిక్గా మీకు కోరికలు డబుల్ అవుతాయి, ఎక్కువసేపు ఇంటర్ కోర్స్లో ఉండడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. చాలామందికి కాల్ మీ ఫాలో నేను కాల్ చేసినప్పుడు ఇలా డౌట్స్ అడిగినప్పుడు నేను ఇదే సజెస్ట్ చేశాను. దాదాపు ఒక 100 మందికి పైగా సో మంచి రిజల్ట్ వచ్చింది, చాలా హ్యాపీగా ఉన్నాము అని చెప్పి చెప్తూ ఉన్నారనమాట. సో ఇలా అయితే మీరు కూడా చేయండి, మంచిగా రిజల్ట్ వస్తుంది. ఇదే కాకుండా ఇంకేంటంటే మంచి ప్రోటీన్ ఫుడ్ అయితే తీసుకోవాలండి మీరు. ప్రోటీన్ ఫుడ్‌లో చాలా రకాల మీ ఆరోగ్యానికి ఉపయోగపడేవి కావచ్చు, తర్వాత ఇమ్యూనిటీ పవర్ కావచ్చు. అవన్నీ బాగుంటేనే ఆటోమేటిక్‌గా మూడ్ అనేది బాగొస్తుందనేది ప్రతి ఒక్క అబ్బాయి తెలుసుకోవాలి. సో, ఏంటంటే అన్నీ చెప్తున్నారు, ఇమ్యూనిటీ బావుంటుంది, ఆరోగ్యం బావుంటుంది అంటున్నారు గానీ, మాకు శృంగారానికి సంబంధించి చెప్పలేదు అనుకోవద్దు. ఇవన్నీ బాగుంటేనే ఎక్కువగా మూడ్ అనేది వస్తుందన్నమాట. ఎక్కువసేపు ఉండగలుగుతారు. అదే కాకుండా వెల్లుల్లి రెబ్బలుంటాయి కదా! అంటే I mean తెలుగులో తెల్లగడ్డ అంటారు. ఆ వెల్లుల్లిని కూడా ఒకదాని నోట్లో వేసుకొని చప్పరిస్తూ ఉండండి. అది కూడా నోటికి చాలా మంచిది. అలాగే మీకు కూడా చాలా బాగా ఇంట్రెస్ట్ అయితే వస్తుందనమాట. ఈ 2 tips అబ్బాయిలకి, అమ్మాయిలకి ఇద్దరికీ కూడా ఉపయోగపడతాయండి. మంచి మూడొస్తుంది. ఎక్కువ పురుషాంగం స్ట్రైట్‌గా అవుతుంది. చాలా సేపు చేయగలుగుతారనమాట. చిన్నగా ఉందా, పెద్దగా ఉందా అనేది పక్కన పెడితే ఎంతసేపు చేస్తున్నామనేది మాత్రం తెలుసుకోవాలి. ఎందుకంటే మీకు అవుట్ అయిపోయిందని చెప్పి మీరు హ్యాపీగా ఉంటారు. బట్ మీతో పార్టిసిపేట్ చేసిన అమ్మాయికి అవుట్ కాకపోతే సో, ఇంకొకసారి మీతో ఉండాలన్నా ఎక్కువ ఇష్టపడదు. అంతేకాకుండా తను ఎక్కువ సేపు చేయలేడులే, వాడి సుఖం వాడు చూసుకుంటాడులే, ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారనమాట. ఫైనల్‌గా వీడియో అయితే ఇది. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళతో సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching this video. Take care. Bye bye.